నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, ప్రజాప్రభుత్వానికి విజయానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మీరిచ్చిన ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కలిసి ప్రజలకి మంచి చేసే విధంగా ఈ యాభై రోజుల పరిపాలనా కాలంలో ఒక మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు. అందులో భాగంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించారో, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్ రెడ్డి, అంటే ప్రస్తుత పులివెందుల శాసనసభ్యుడు జగన్ రెడ్డి తను పంతొమ్మిది ఇరవై నాలుగులో అరాచక పాలన చేసి ప్రజలకు అందించే ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా నిర్వీర్యం చేసే విధంగా, ఆ పథకాలకి తన సొంత స్వార్థ ప్రయోజనాల కోసం తన పేరు పెట్టుకునే విధంగా వ్యవహరించిన తీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈరోజు ప్రజలకి ప్రజాప్రభుత్వం అందించే ప్రజా సంక్షేమ పథకాలకి మహనీయుల పేర్లు పెట్టాలని చెప్పి ఒక తీర్మానం చేసి నిర్ణయించి క్యాబినెట్ ఆమోదించడం కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున క్యాబినెట్కి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేంటంటే ఆనాడు జగన్ రెడ్డి జగన్ రెడ్డి విద్యా కానుకగా పెట్టిన కార్యక్రమం ఈరోజు ఆ జగన్ రెడ్డి పేరు తీసేసి ఒక మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యామిత్రగా నామకరణం చేయటం, అదేవిధంగా మధ్యాహ్న భోజనం పథకానికి జగన్ రెడ్డి గోరుముద్ద పథకం పెడితే దాన్ని జగన్ రెడ్డి గోరుముద్ద పథకం తీసేసి ఈరోజు డొక్కా సీతమ్మ గారి, ఒక మహనీయురాలు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని నామకరణం చేయటం, అదేవిధంగా రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులు ఉంటారు, వారికి పురస్కారాలు అందించేప్పుడు జగన్ రెడ్డి పురస్కారాలని జగన్ రెడ్డి ఆణిముత్యాల పేరుతో ఆనాడు రూపకల్పన చేస్తే, ఈనాడు ప్రజాప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆ పేరును మార్చి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సేవా పురస్కార ఆనిము ఆనిముత్యాలుగా ఈరోజు నామకరణం చేయటం, పురస్కారాలుగా నామ నామకరణం చేయటం నిజంగా కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పెద్ద ఆయన, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రజాప్రభుత్వానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.